చలికాలంలో సుమారు 500 మందికి పైగా నిరుపేద ఆర్యవైశ్యులకి అర్బన్ ఆర్యవైశ్య సంఘం టౌన్ అధ్యక్షుడు కొండ ప్రవీణ్ దుప్పట్లు పంపిణీ చేయడం అభినందనీయమని నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డి అన్నారు. నెల్లూరులోని శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయంలో అర్బన్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో శీతాకాలం కానుక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డి విచ్చేశారు. ముందుగా ఆయనకి ఆర్యవైశ్య సంఘం నాయకులు ఘనస్వాగతం పలికారు. ముందుగా శ్రీనివాసులురెడ్డి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా నుడా చైర్మన్ చేతుల మీదుగా నిరుపేదలకి దుప్పట్లు పంపిణీ చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆర్యవైశ్యులకి తాను ఎల్లప్పుడూ అండగా ఉంటానని హామీ ఇచ్చారు. ఆర్యవైశ్య భవనానికి కావాల్సిన స్థలాన్ని మంత్రి నారాయణతో మాట్లాడి సహకరిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో అర్బన్ ఆర్యవైశ్య సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఆర్యవైశ్య సంఘం టౌన్ అధ్యక్షులు మన ప్రవీణ్ గారు, కొండా ప్రవీణ్ గారి ఆధ్వర్యంలో అందరూ కలిసి దాదాపు 500కు పైగా ఈరోజు దుప్పటి ఇవ్వటం చలికాలంలో ఒక మంచి పరిణామం. ఎప్పుడైనా దానాలకి ధర్మాలకి ఏదైనా కూడా ఆరు వయసులు పెట్టింది పేరు. ఈరోజు ఇంత గుడి కట్టారంటే ఆరు వయసులే. గతంలో మొత్తం పూర్వంలో ఎక్కడ సత్రాలు నిర్మించినా ఆరు వయసులే. ఎప్పుడు వాళ్ళు వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటారు, ఎప్పుడు బయటికి రారు. ఒక దానం చేయడంలో ఒక గొప్ప మనసు వాళ్ళకు ఉంది. ఈరోజు ఇంతమందికి ఇస్తున్నారంటే వాళ్ళందరిని అభినందిస్తున్నా. వాళ్ళకి మంచి మనసు వచ్చింది. వారందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి. వారందరూ వ్యాపారాలు బాగా చేసుకోవాలి. వారందరికీ వ్యాపారాల్లో మంచి ఆదాయం రావాలి. వారు ఎప్పుడు కూడా ఒకరి జోలికి వచ్చేవాళ్ళు కాదు. అందుకనే వాళ్ళకి నేను చెప్తున్నా, మీ మీద ఎగ వాలితే మీ వ్యాపారాలకి ఎప్పుడు కూడా అండగా నేను ఉంటానని చెప్పి తెలియజేస్తున్నా. మీకు కష్టాల్లో అపోజిషన్లో ఎట్ట అండగా ఉన్నానో ఈ గుడి విషయంలో, మిగతా విషయాల్లో, అదే రకంగా మిగతా విషయాల్లో అంతకన్నా రెట్టింపుగా మీకు అండగా నేను ఉంటానని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే మీరు ఒక మంచి వ్యక్తులు. అదే రకంగా నాకు ఒక కోరిక, రంగనాయపేట దేవస్థానం ఉంది. పోయినసారి అన్నగారు చైర్మన్గా ఉన్నారు. అప్పుడు అధికారం భయం, వీళ్ళని వీళ్ళు కోర్టులో తెచ్చుకున్నప్పుడు వీళ్ళకి విలువ లేదు. అందుకని ఈసారి వాళ్ళక మీ వయసులంతా కూర్చొని మాట్లాడుకొని మీరు నారాయణ గారితో చెప్పండి, నేను కూడా నారాయణ గారు చెప్తా. తప్పకుండా కూడా ఆ గుడిని తొందరగా ఒక నెల రోజుల లోపలే అదంతా ఆరు వయసులకి ఇవ్వాలని, అదే రకంగా ఆరు వయసులో మన స్థలం అడిగారు వాళ్ళ సంఘానికి, అది కూడా నారాయణ గారి దృష్టిలో పెడతాం. అది కూడా వాళ్ళకి ఇచ్చేదానికి మేము ఆ స్థలానికి కేటాయిస్తాను కూడా మీకు తెలియజేస్తూ, ఆరే వయసులకి ఎటువంటి ఇబ్బంది వచ్చినా వారికి అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి. వాళ్ళ మనిషిగా నేను కూడా వారికి ఎప్పుడు తోడుంటానని చెప్పి కూడా తెలియజేస్తాను.
యువజన విభాగము, మహిళా విభాగము, అలాగే మా పెద్దలు అందరి సహకారంతో ఈ కన్యకా పరమేశ్వరి గుడి కమిటీ సహకారంతో ఈ కార్యక్రమాన్ని, దుప్పట్లిచ్చే కార్యక్రమాన్ని మన ఆలయంలో ఏర్పాటు చేశాము. 300 దుప్పట్లు అనుకున్నాము, 400 అనుకున్నాము, తర్వాత ఈరోజు అది 500గా అరేంజ్ చేసి ఇస్తున్నాము. వీరందరి సహకారము మా ఆర్యవైశ్యుల సహకారంతో ఏర్పాటు చేశాను. రేపు 9వ తారీఖు పలసరుకుల పంపిణీ కార్యక్రమం ఉంది. 8వ తారీఖు ఉదయము మా ఆఫీస్ దగ్గరికి, జీనింగ్ల వీధి ఆఫీస్ దగ్గరికి వస్తే మేము కూపన్లు అరేంజ్ చేస్తాను. అది 300 మందికి సుమారు ఒక కిట్టు 1050 రూపాయలు అవుతా ఉంది. దాన్ని 9వ తారీఖు మన పొంగూరు నారాయణ గారి సతీమణి రమాదేవి మేడం గారి చేతుల మీదుగా, అలాగే ఆర్యవైశ్య సంఘం రాష్ట్ర అధ్యక్షులు చిన్నిరామ సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ప్రతి ఒక్కరూ కూడా ఆ కార్యక్రమాలకి వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ కిట్లు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఆ రోజు మాత్రమే వచ్చి తీసుకోవాలి, తర్వాత వస్తే వీలు పడదు. అలాగే మేము మా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఒక భవనాన్ని కూడా నెల్లూరులో ఏర్పాటు చేయాలని సంకల్పిస్తున్నాము. రాబోయే కాలంలో ఈ భవనానికి సంబంధించిన కార్యక్రమాన్ని కూడా ఆ స్థలాన్ని మా నాయకుల ద్వారా పర్మిషన్ పొంది ఆ భవన నిర్మాణానికి కూడా నేను మా అందరి కమిటీతో సహకరించి మాట్లాడి వాటిని కూడా ముందుకు తీసుకుపోతాను. తర్వాత మీ అందరి ఆశీస్సులతో గత 10 సంవత్సరాలుగా అన్నదాన సమాజంలో ఎన్నో కార్యక్రమాలు చేశాను. 1,75,00,000 అక్కడ నిలవబెట్టిన 75 ఏళ్ల చరిత్రలో ఎవరు లేరు. కానీ ఈసారి ఉన్న కమిటీ దానిని ఒక భవనానికి ఉపయోగించారు. ఆ భవనం కూడా పూర్తి కాలేదు. రాబోయే కాలంలో ఆ భవనాన్ని కూడా మేము పూర్తి చేస్తాము. అలాగే స్టౌనస్పేటలో 112 సర్వే నెంబరు రిజిస్టర్ కావడం లేదు. ఆ సర్వే నెంబర్ని రిజిస్టర్ అయ్యే విధంగా దాన్ని కూడా ఒక ప్రణాళిక తీసుకొని ఉన్నాను. అది కూడా త్వరలో ఆ 112 సర్వే నెంబరు రిజిస్ట్రేషను జరిగేలాగా వేరే నెంబర్ వేసుకోబడలేదు, ఆ నెంబరే వేసుకొని రిజిస్టర్ చేసుకునే విధంగా నేను నాయకులతో మాట్లాడి అది కూడా చేస్తున్నాము. ఈ విధంగా ఒక్కొక్క డెవలప్మెంటు మీ అందరి సహకారంతో, మా ఆర్యవైశ్య దాతల సహకారంతో నేను ముందుకు పోతానని తెలియజేస్తూ.
జేవిఆర్ షాపింగ్ మాల్ లో మహా festivals mega offers. Christmas, new year, సంక్రాంతికి ప్రతిరోజు 400 మందికి ఏది కొన్నా ఎంత కొన్నా ఉదయం 1 గంట, సాయంత్రం 1 గంట ఒక్క రూపాయికే చీర. ఇంకా 3 లెనిన్ ప్రింటెడ్ శారీస్ 599 రూపాయలు, 3 మెన్స్ బ్రాండెడ్ షర్ట్స్ 389 రూపాయలు, 4 మెన్స్ జీన్స్ ప్యాంట్స్ 999 రూపాయలు, 5 కిడ్స్ బ్రాండెడ్ షర్ట్స్ 499 రూపాయలు, 3 కిడ్స్ జీన్స్ ప్యాంట్స్ 599 రూపాయలు, 2 లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 999 రూపాయలు, 2 3 పీస్ క్యాప్సూల్ ప్లాజో సెట్స్ 599 రూపాయలు, పోలో బెడ్ షీట్ 69 రూపాయలు. ఇంకా మరెన్నో ఆఫర్లు. JVR shopping mall, trunk road, Nellore.